హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే నేను కళామందిర్ షోరూమ్కి అయితే వచ్చానండి. పెళ్లి పట్టు కలెక్షన్స్ ఆఫర్లో అయితే ఉన్నాయండి. అవేంటనేది చూసేద్దామండి. స్కిప్ చేయకుండా వీడియో మాత్రం చూడండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇవన్నీ ఇలా క్యాటలాగ్ ప్రింట్స్ వస్తాయి మేడం గారు. సేమ్ ఒకటి ఒక వెరైటీ వస్తూ ఉంటుంది మీకు. దాంట్లోనే ఇవి వచ్చి మల్బార్ ప్రింట్లు అంటారు. ఇది ఒక వెరైటీ బాగుంటుంది. మల్బార్ ప్రింట్ అంటారండి ఇది. శారీ అంతా సిల్వర్ జరీ పుట్టి వచ్చి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వెరైటీ కూడా చాలా బాగుంటుంది. ఒక్కొక్కటి ఒక స్టైల్ మామూలుగా వస్తూ ఉంటుంది. అందులో మీకు ఏంటంటే ఇలా మోడల్స్, కలర్స్, డిజైన్స్ వస్తూ ఉంటాయి. మీకు పదిహేను వందల దగ్గర వన్ ప్లస్ వన్ ఆఫర్ అలా వస్తూ ఉంటాయి. పదిహేను వందలు వన్ ప్లస్ వన్. ఇంకోటి వస్తారు కల్లా మనకి ఎయిట్ సిక్స్టీ నైన్ది మనకి సిక్స్ సిక్స్టీ నైన్ పడుతుంది శారీ వచ్చి. ఇది ఒక వెరైటీ. ఓపెన్ చేయండి ఒకసారి. పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా ఫుల్ డిజైన్ వస్తుంది మనకి. ఇలాగా మనకి ఏంటంటే ఈ స్టైల్ డిజైన్ వస్తుంది మనకి. పెన్ కలంకారీ స్టైల్ డిజైన్ లా ఇస్తాడు. ఫ్యాన్సీ పట్టు, ఫ్యాన్సీ వేర్ అలా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక వెరైటీ అనమాట ఇది కూడా. ఇవి వచ్చి మనకి టూ ఫైవ్ అలా వస్తాయండి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తాయి. అంటే పన్నెండు యాభై అలా వస్తాయి అన్నమాట. ఇదిగోండి పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా కంప్లీట్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్గా ఇస్తాడు ఇలాగ బ్రోకెట్ డిజైన్. అంటే పార్టీ వేర్గా ఏదన్నా ఫంక్షన్ వేర్ కట్టుకోవడానికి కూడా బాగుంటుంది వెరైటీ. లైట్ వెయిట్గా ఉంటుంది శారీ, బరువు ఉండదు. ఇలా గ్రే కాంబినేషన్ కానీ వెరైటీ, కొత్త వెరైటీ. సాఫ్ట్ ఉప్పాడ పట్టని వస్తాయి. ఇది ఒకటి ఐటమ్ బాగుంటుంది. ఇది వచ్చి సాఫ్ట్ ఉప్పాడ పట్టమ్మ, ఇరవై ఏడు వందలు అమ్మ, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది శారీ. పళ్ళు ఇలా ఇస్తాడు. శారీ మొత్తం ఇలా ఫుల్ జరీ వస్తుంది. కింద బోర్డర్ వచ్చి కాంట్రాస్ట్ గా ఇస్తాడు. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ గా ఇస్తాడు. బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ వస్తుంది, ఆపోజిట్ కలర్. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ ఇలా వస్తూ ఉంటాయి మీకు. హ్యాంగింగ్ శారీస్ అన్ని క్యాటలాగ్ డిజైనర్ గా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక వెరైటీ అనమాట.
ఇది ఒక స్టైల్ చూడండి, ప్యూర్ కంచి కొరా ఫ్యాన్సీ అని వస్తుందమ్మా. త్రీ థౌజండ్ అలా ఉండే శారీ అండి. ఆఫర్లో మనకి ఏంటంటే ఫోర్టీన్ అలా పడుతుంది శారీ వచ్చి. వెరైటీ బాగుంటుంది, వెయిట్లెస్ శారీ, బరువు ఉండదు. ఇది ఒక స్టైల్. శారీ కూడా ఏంటంటే కొంచెం క్యాటలాగ్ అలా వస్తుంది. దీంట్లో మనకి కలర్ చార్ట్ ఉంది, సెట్ వచ్చింది మనకి ఇలా వస్తాయి కలర్స్. ఇవన్నీ కలర్స్ వస్తాయి మనకి. ఇవన్నీ మనకి మూడు వేలు రెండు వేల ఎనిమిది వందలు అమ్మేదండి. మనకి డిస్కౌంట్ పోను ఫోర్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది శారీ వచ్చి ఈచ్ వన్. ఇది వస్తే కల్లా ఆర్గంజా ఫ్యాన్సీ అంటారండి. శారీ ఏంటంటే మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసరికల్లా ఆర్గంజా టిష్యూ అంటారు. మొత్తం ఇది పళ్ళు, శారీ అంతా ఇలా కంప్లీట్ డిజైన్ వస్తుంది. కింద బోర్డర్ కూడా ఏంటంటే మనకి పికాక్ వచ్చి డిజైనర్గా ఇస్తాడు. కొంచెం బిగ్ బోర్డర్ లా వస్తుంది, స్కర్ట్ బోర్డర్ వచ్చి వెరైటీ బాగుంటుంది. శారీ వచ్చి ఇది పళ్ళు, ఇది ఒక వెరైటీ. టూ శారీస్ వస్తాయి. ఇవి ఏంటంటే ఫ్యాన్సీ వెరైటీ, సెమీ ఫ్యాన్సీ అలా వస్తూ ఉంటాయి. ఐటమ్ అది బాగుంటుంది. అందులో ఇలా కలర్స్ డిజైన్స్ జస్ట్ ఒకసారి ఐడియాకి. ఇవన్నీ మెయిన్ కలర్స్ అనమాట. ఆరు వందలకి two saris, six hundred two saris. ఇవన్నీ కొంచెం డిజైనర్గా వస్తాయి. ఈ వెరైటీ ఒకటి బ్లౌజ్ కొంచెం డిజైనర్గా వచ్చి మోడల్గా శారీ అంతా ప్లెయిన్ వచ్చి సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చి వస్తాయి. ఇవి స్టార్టింగ్ వచ్చి మనకి టూ థౌజండ్ టూ ఫైవ్ అలా వస్తాయండి. డిస్కౌంట్ పోను మనకి థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా వస్తూ ఉంటాయి, నైన్ హండ్రెడ్ అలా. ఒకటి ఒక కాస్ట్ బట్టి ఉంటుంది మోడల్స్ ఇవన్నీ. ఇవి వచ్చేసరికల్లా బెనారస్ జార్జెట్ అమ్మది. కొంచెం ఫంక్షన్ వేర్గా కడతాకి బాగుంటాయి, పార్టీ వేర్గా. శారీ మొత్తం ఇలా ఫుల్ బుట్టా వస్తుంది. ఇది వచ్చి పళ్ళు, పళ్ళు అండ్ శారీ అంతా ఫుల్ బుట్ట, కింద బోర్డర్ వస్తుంది. ప్యూర్ బెన్నీ జార్జెట్ వస్తుంది, ఐటమ్ బాగుంటుంది. ఇది వచ్చి మూడు వేల రూపాయలు అలా ఉంటాయి. డిస్కౌంట్ పోను పదిహేను వందలు, పదమూడు వందలు, రెండు వేలు లోపు వస్తాయి మనకి ఆఫర్లో. ఈ డైలీ వేర్ శారీస్లో క్రేప్ శారీస్ వస్తాయి. ఇవి ఇలా మోడల్స్ అనమాట, ఒకటొక వెరైటీ. ఇవి వచ్చి మనకి థౌజండ్ అలా వస్తాయమ్మా. డిస్కౌంట్ పోను మనకి ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ ఫిఫ్టీ అలా వస్తాయి. అంటే ఇది మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉంది. లెవెన్ హండ్రెడ్ శారీ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది. ఇది వస్తే నైన్ థర్టీ ఉంది, four six four sixty five అలా పడుతుంది. అలా డిజైన్స్ అలా వస్తూ ఉంటాయి, ఒకటి ఒక వెరైటీ. ఇవి జార్జెట్లో ఇలా ప్రింట్ వచ్చి డిజైనర్గా వస్తాయి, డిజైనర్గా వస్తాయి. అంటే ఇవి ఒకటి ఒక కాస్ట్ ఉంటాయి. ఇది వస్తే కదా మీకు పదహారు వందలు అమ్మే చీర అండి, పన్నెండు వందలు అమ్మే చీర మనకి ఎనిమిది ఎనభై ఎనిమిది పడుతుంది శారీ వచ్చి. ఇది ఒక కాస్ట్. ఇందులో దాంట్లోనే మనకి ఇలా సిల్వర్ జరీ పట్టు వస్తుందమ్మా. శారీ వచ్చి థౌజండ్ రూపీస్ అలా అమ్మే చీర మనకి సిక్స్ నైంటీ నైన్. ఇది ఒక వెరైటీ. శారీ మొత్తం ఇలా జరీ వీవింగ్ ఇస్తాడు, సిల్వర్ జరీ, వెరైటీ బాగుంటుంది. పళ్ళు కూడా గ్రాండ్గా ఇస్తాడు, లైట్ గ్రీన్.
లైట్ వెయిట్ పట్టు బేసిక్ మీద శారీ అంతా కట్ వర్క్ బోర్డర్ వచ్చి వస్తుందండి. మొత్తం ఇలా ఫుల్ బుటా ఇస్తాడు శారీ అంతా. ఇది పళ్ళు, పళ్ళు అండ్ శారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది వెరైటీ. ఇది బ్లౌజ్ అండి, బుటా వస్తుంది, హ్యాండ్స్కి ఇలా బోర్డర్ వచ్చి వస్తుంది. వెరైటీ బాగుంటుంది. ఇది ఒక స్టైల్. సరే, two thousand eight hundred sari అండి, థౌజండ్ టూ థౌజండ్ సిక్స్టీ పడుతుంది శారీ. ఇది వస్తే కల్లా సాఫ్ట్ ఉప్పాడ పట్టు వస్తుందమ్మా. ఇది ఒక వెరైటీ, ఇలా సాఫ్ట్ ఉప్పాడ పట్టు, ఇది ఒక వెరైటీ బాగుంటుంది. పళ్ళు అండ్ శారీ అంతా డిజైన్. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఇస్తాడు. మనకి డిజిటల్ ప్రింట్ వచ్చి వస్తుందమ్మా. ఇది మొత్తం అలా శారీ అంతా కూడా స్టోన్స్ వస్తాయి, సిల్వర్ స్టోన్, అంటే కొంచెం వెండి చుక్కల్లాగా ఉంటాయి శారీ డిజైనర్గా. మొత్తం ఇలా బాగుంటుంది వెరైటీ అనేది. క్యాటలాగ్ డిజైన్ అనమాట, చాలా బాగుంటుంది. దీంట్లో మొత్తం కలర్స్ డిజైన్స్ ఇలా వస్తాయి మనకి. ఆఫర్లో ఉన్నాయమ్మా శారీస్ ఇవి. వెయ్యి రూపాయలు చీరండి, ఆరు తొంభై తొమ్మిది పడుతుంది ఆఫర్లో. వెరైటీ చాలా బాగుంటుంది. ఇది వస్తే కదా లెనిన్ ప్రింటెడ్ అంటారు. ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అమ్మే శారీ అండి ఇది. ఐదు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుంది. కాబట్టి శారీ కింద అంతా కూడా మనకి బోర్డర్ వస్తుంది, కంచి జరీ బోర్డర్ లాగా సిల్వర్ జరీ ఇస్తాడు. మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చి వస్తుంది మనకి. శారీ మొత్తం లెనిన్ టైప్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇది ఒక స్టైల్. దాంట్లోనే ఎన్ని కలర్స్ డిజైన్స్ మోడల్స్. ఇవన్నీ ప్రింటెడ్ శారీస్ వస్తాయి. ఇవేమో పట్టు ఫ్యాన్సీ వస్తాయి, ఇవేమో లైట్ వెయిట్ దూపినా సిల్క్ అలా వస్తూ ఉంటాయి. ఏదైనా సరే థౌసండ్కి టూ శారీస్. ఓపెన్ చేయను. ఇది ఉన్నది శారీ మొత్తం అలా ఫుల్ డిజైన్. పళ్ళు ఇది, ఇది బ్లౌజ్ పీస్.
మేడం గారు ఇది మనకి కంచి బ్రొకెట్ శారీ అండి. కంచి బ్రొకెట్లో టిష్యూ వస్తుందండి, టిష్యూ బ్రొకెట్ అంటారు మోడల్. ఇదిగోండి మేడం గారు, ఇది వచ్చేసరికి పళ్ళు మేడం గారు. శారీ అంతా కూడా కంచి టిష్యూలో ఇది ఫ్యాస్టల్ శారీస్ అంటారు, ఫ్యాస్టల్ కంపెనీ శారీస్ అంటారు లాగా. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది ఆల్ ఓవర్, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇది. దీని కాస్ట్ చెప్తాను మేడం ప్రైస్ దీని ప్రైస్ వచ్చేసరికి మీకు స్పెషల్ ఆఫర్లో ఉంది మేడం. మామూలు మనకి త్రీ థౌసండ్ అండి. kalamandir ప్రైస్ వచ్చేసరికి మీకు బై వన్ గెట్ వన్ అనమాట. త్రీ థౌసండ్కి మీకు టూ పీసెస్ వస్తాయి. అదే మీకు వన్ పీస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. Three thousand one plus one madam offer ఇది. అది కంచిలోనే టిష్యూ పట్టు అంటారు. ఓకే, అది ఇది ఒక మోడల్ వస్తుంది అండి. అది ఫ్యాషన్లో చూసారు కదా, ఇది కాంట్రాస్ట్ వస్తుంది దాంట్లోనే, టిష్యూలోనే కాంట్రాస్ట్ వస్తుంది. ఇవన్నీ ఇలా మేడం పళ్ళు అండి, శారీ మొత్తం కూడా అలాగా అవుట్ చేయండి అంతా, శారీ మొత్తం ఇది ఆల్ ఓవర్ డిజైన్ అంతా. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసరికి మీకు ఈ కాస్ట్ సేమ్ కాస్ట్ వస్తుంది. ఇది అంతే మేడం. ఇది వచ్చేసరికి three five three thousand five hundred madam. Buy one get one madam. అంటే ఒక శారీ కావాలంటే సింగిల్ శారీ సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుంది మీకు. ఓకే, అది అవునా. ఇది జోన్ మేడం గారు, సాఫ్ట్ పట్టు అంటారు. లైట్ వెయిట్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఇదిగోండి మేడం పళ్ళు పళ్ళు అండి. ఇది అవుట్ చెంగు, శారీ మొత్తం ఇలా వస్తుంది. బోర్డర్ కూడా చక్కగా మనకి బ్రైడల్ బోర్డర్ ఇస్తాడు అనమాట. ఇలాగా శారీ మొత్తం ఇది. బ్లౌజ్ మేడం గారు ఇది ప్లెయిన్ వస్తుందండి, హ్యాండ్స్కి బోర్డర్ కూడా వస్తుంది. శారీ మొత్తం కూడా ఓవరాల్ ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా. ఇదిగోండి మేడం. దీని ప్రైస్ వచ్చేసరికి ఏంటంటే మనకి three thousand nine hundred madam గారు. స్పెషల్ ప్రైస్ మనకి kalamandir ప్రైస్ వచ్చేసరికి టూ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండి. ఓకే, ఇదిగోండి శారీ మొత్తం ఇది ఇలా డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయి టిష్యూలోనే, కాంట్రాస్ట్ కాంబినేషన్ ఇది. ఇదిగోండి మేడం, ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు మేడం ఇది, శారీ మొత్తం అది. బ్లౌజ్ మేడం ఇది, ఇది బ్లౌజ్ మేడం. ఓకే, దీని ప్రైస్ వచ్చేసరికి ఇదిగోండి మేడం. ఇది buy one get one madam, three thousand five hundred అండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ అన్నమాట. ఇది కూడా అంతే. ఇదిగోండి, దీంట్లో కూడా ఇలాగా మనకి డిజిటల్ స్టైల్ వస్తుంది అలాగా. ఇదిగోండి మేడం, ఇది ప్రజెంట్ అంతా రన్నింగ్ మేడం. ఇది ఇది ఒక మోడల్ మనకి ఫ్యాషన్లోనే ఇప్పుడు లేస్ బోర్డర్ వస్తుంది. లేస్ కట్ వర్క్ ప్యాచ్ అంటారు. ఇది ఒక మోడల్ అండి. ఇదిగోండి మేడం, లేస్ కట్ వర్క్ అంటారు. అంటే మనకేంటంటే కంచి బార్డర్కే లేస్ వస్తుంది అన్నమాట. ఇది లేస్ కట్ వర్క్ అంటారు. ఇది ఒక వెరైటీ అండి. దీంట్లో కూడా కలర్ షార్ట్ ఉంటాయి. ఇలా కలర్ షార్ట్ అయినా ఉంటాయి, డిఫరెంట్ కలర్ షార్ట్ ఉంటాయి అంతా కూడా. ఇదిగోండి మేడం, ఇలాగా ఒక్కొక్కటి ఒక కలర్ కాంబినేషన్. ఇదిగోండి మేడం, లెవెండర్ అండి, ఇలాగ బాటిల్ గ్రీన్, ఇవన్నీ కలర్స్ మేడం మొత్తం. దీంట్లో బ్లౌజ్ విత్ వర్క్ వస్తుంది. ఫిష్ బ్రోకెట్లోనే బ్లౌజ్ విత్ వర్క్ అంటారు. ఇది ఒక మోడల్ అండి. ఇలా మేడం, ఇలా డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట అంతా కూడా కలంకారీ స్టైల్ అన్నమాట. ఇవన్నీ పెన్ కలంకారీ స్టైల్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగా. దీనికి బ్లౌజ్ వర్క్ వస్తుందండి. విడిగా మనం బ్లౌజ్ వర్క్ చేయించుకున్న బయట మనకి త్రీ థౌసండ్ టూ థౌసండ్ పడుతుంది. అదే అంటే శారీతో పాటు అయితే మీకు తక్కువ పడుతుంది అంతా కూడా. ఇదిగోండి మేడం, నెక్కి హ్యాండ్స్కి వర్క్ వస్తుంది అంతా కూడా డిఫరెంట్గా. ఇదిగోండి మేడం. ఓకే, శారీ కాస్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ విత్ వర్క్ వస్తుంది. ఇది ఫోర్ థౌసండ్ మేడం. మన kalamandir స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి మూడు వేల మూడు వందలు పడుతుంది. Three thousand two double nine పడుతుంది.